హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రెండో ఉచిత సిలిండర్కి సంబంధించి శుభవార్త రావడం జరిగింది. డబ్బులు పడని వారు వాట్సాప్ ద్వారా ఇలా చేస్తే డబ్బులు పడే అవకాశం ఉంటుంది. అలాగే ఈ నెంబర్కి కాల్ చేసినా కూడా మీకు డబ్బులు పడే అవకాశం ఉంటుంది. ఈ తేదీలోపు ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పడతాయి. ఏం చెయ్యాలి, ఆ నెంబర్ ఏంటి, ఏ తేదీలోపు డబ్బులు జమ అవుతాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనకి మొదటి సిలిండర్ అనేది దీపావళి కానుకగా మొదలు పెట్టారు, ఏప్రిల్ వరకు ఇచ్చారు. మళ్ళీ ఏప్రిల్ ఒకటో తేదీ నుండి రెండో ఉచిత సిలిండర్ ఇచ్చారు. ఏప్రిల్ నుంచి మే, జూన్, జూలై ఈ నాలుగు నెలలు కూడా ఈ రెండో ఉచిత సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. సో చాలామందికి మొదటి ఉచిత సిలిండర్ డబ్బులు వచ్చాయి. రెండో ఉచిత సిలిండర్ డబ్బులు చాలామందికి నెల అయినా రెండు నెలలు అయినా కూడా ఇప్పటికీ డబ్బులు రాలేదు. సో ప్రభుత్వం కూడా దీని మీద క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వం దగ్గర నిధుల కొరత వల్ల డబ్బులు అనేది లేటుగా విడుదల చేశామని తెలియజేయడం జరిగింది. సో నిన్న మొన్నటి నుంచి ఈ డబ్బులు పడడం జరుగుతుంది. బీసీ కార్పొరేషన్, మైనార్టీ కార్పొరేషన్ వారికి ప్రస్తుతం డబ్బులు పడుతున్నాయి. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ కార్పొరేషన్లు ఉంటారో వారికి త్వరలోనే విడుదల చేస్తామని వారు తెలియజేయడం జరిగింది. అంటే మనకు ఈ మే ముప్పై ఒకటో తేదీలో పైన లేదంటే గనక జూన్ మొదటి వారంలో అయినా డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి జమ అవుతాయి. సో ప్రభుత్వానికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా అంటే అది గ్యాస్ గురించి అన్నమాట. అచ్చెం నాయుడు గారు ఈసారి గ్యాస్ సిలిండర్ డబ్బులను బుక్ చేసుకున్న తర్వాత కాకుండా ఒకేసారి మూడు సిలిండర్ల డబ్బులు వేసేస్తారు. మీరు గ్యాస్ కొనుక్కోండి, ఇంటి అవసరాలకు వాడుకోండి. ఏవైతే రెండు వేల ఏడు వందల రూపాయలు ఉంటాయో అవి ఎవరైతే గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఈకేవీసీ, ఎన్పిసి లింక్ చేసుకుని ఉంటారో వారికి వేసేస్తామని తెలియజేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంటు రెండో ఉచిత సిలిండర్ డబ్బులు పడాలంటే మీరు ఎన్పిసి లింక్ చేసుకోవాలి. ఎట్ the same time వాట్సాప్లో గవర్నమెంట్ నెంబర్ ఉంటుంది, అంటే మనమిత్ర వాట్సాప్ అనమాట. దాని నెంబర్ వచ్చేసి nine double five two three zero double zero double zero nine. ఇది ఆంధ్రప్రదేశ్ సేవా మిత్ర అనమాట. ఇందులో ఏ సేవలు కావాలో హాయ్ అని మెసేజ్ చేస్తే సేవలు ఎంచుకోండి అని వస్తుంది. ఎంచుకున్న తర్వాత సివిల్ సప్లై అని ఎంచుకోండి. సివిల్ సప్లై ఎంచుకున్న తర్వాత మీ యొక్క పాత రేషన్ కార్డు కానీ లేదంటే కనుక జగన్ గారు ఇచ్చిన కొత్త రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే మీకు గ్యాస్కి సంబంధించిన డబ్బులు ఎప్పుడు క్రెడిట్ అయ్యాయి, ఎప్పుడు డబ్బులు పడతాయి, ఏ బ్యాంక్ అకౌంట్లో పడ్డాయి అనే డీటెయిల్స్ వాట్సాప్లో తెలియజేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అది వర్క్ అవ్వకపోతే వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కి కూడా కాల్ చేసి అడగొచ్చు. ఈ నెంబరు ఒక్కొక్కసారి పనిచేస్తుంది, ఒక్కొక్కసారి పని చేయట్లేదు, రింగ్ అయి కట్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. సో రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడని వారికి మరో రెండు మూడు రోజుల్లో డబ్బులు జమ అవుతాయి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.